జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 96. శ్రీకృష్ణ పరమాత్మ కురుసభలో పాండవుల దూతగా వెళ్ళి దౌత్యంలో చెప్పవలసిన ధర్మంగా పాండవులకు వారి రాజ్యభాగం ఇవ్వాలని చెప్పడం జరిగింది. ఆ తరువాత ఋషులు కూడా శ్రీకృష్ణుడు ధర్మంగా చెప్పాడు అని చెప్పడం జరిగింది. ఆ పైన ఆ ఋషుల మాటలు విన్నటువంటి దుర్యోధనుడు వ్యంగ్యంగా నవ్వుతూ, వ్యంగ్యంగా చప్పట్లు కొడుతూ కర్ణుడితో ఇలా అంటున్నాడు. మిత్రమా కర్ణ, వింటివా ఈ ఋషులు మాటలు? వీరు ఎంత పిచ్చివారో! బ్రహ్మదేవుడు నాకు ఏ విధంగా వ్రాత రాశాడో అది తప్పక జరుగును కదా. ఋషులారా, మీ వ్యర్థ పలుకులు ఆపండి. నా తలరాత ఎలా ఉన్నదో అలా జరగక మానదు కదా. మిమ్మల్ని నేను సలహాలు అడిగానా? మీరెందుకు నాకు ధర్మపన్నాలు వచించుతున్నారు అని వారి మాటలకు వ్యంగ్యంగా కోపంతో అన్నాడు దుర్యోధనుడు. తన పుత్రుడి మాటలు విన్న మహారాజు చాలా బాధపడ్డాడు. ఋషులారా, క్షమించండి, మీకు నా వందనములు. నా పుత్రుడికి మాట్లాడడం తెలియదు, దుర్మార్గుడు, ఏం చేయుదును? వీడిని క్షమించండి. మీరు చెప్పినంతా సత్యము, అందులో ఒక్క అక్షరము కూడా అవాస్తవం లేదు. మీరు చెప్పిన మాటలు, ఆ శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన మాటలు అమలు చేస్తేనే నేను పుణ్యాత్ముడిని, ధర్మాత్ముడిని అవుతాను, లేకుంటే కాను. సాక్షాత్తు మాధవుడే శ్రీకృష్ణుడు. ఆయన చెప్పిన తర్వాత ఇంకా ఆ మాటలకు ధర్మం లేకుండా ఉండునా? కానీ మహాత్ములారా, నేనేమి చేయుదును? నా ఈ పుత్రుడు నా మాట వినడు, నన్ను ధర్మ మార్గంలో వెళ్ళనీయడు. నేనేమి చేతును? నా వల్ల కావడం లేదు, ఇది నా కర్మ. నారాయణ, శ్రీకృష్ణ, నీవు ధర్మముగా ఇరు వర్గాల వారికి సంధికి మాటలు చెప్పితివి. నీ మాటలు అక్షర సత్యములు. కానా ఓ శ్రీపతి, నేను నీ మాటలు అమలు చేయగలనా? నా వల్ల నవ్వుతుందా? ఈ నా కుమారుడు నా మాట వింటాడా? ఈ నా కుమారుడు దుర్యోధనుడు మూఢచిత్తుడు, అధర్మాన్ని అసూయను అనుసరిస్తూ ఉన్నాడు.
వీడిని ఒప్పించుట నా వల్ల కావటం లేదు. కానీ శ్రీకృష్ణ, బంధు రీత్యా నీవు మాకు పాండవులకు దగ్గర చుట్టము గనుక దయచేసి ఈ మూఢ దుర్యోధనుడిని ఎలాగైనా సంధికి ఒప్పించుము, ఇది నా ప్రార్థన అంటాడు మహారాజు. మహారాజు మాట విన్నటువంటి శ్రీకృష్ణ పరమాత్మ దుర్యోధనుని చూసి ఇలా అంటున్నాడు. సుయోధన, నీవు ఉత్తమ నిర్మల వంశములో జన్మించిన మహావీరుడివి. నీ తండ్రిని బాధపెట్టుట నీకు ధర్మమా? నీ తండ్రి పడుతున్న బాధ నీకు అర్థమైనదా? నీకు ధర్మాధర్మములు తెలియను అని నాకు తెలుసు. నీవు రాబోయే కాలములో ధర్మంగా ప్రవర్తిస్తే కాబోయే చక్రవర్తివి. నేడు నీవు ఈ సభలో నా మాటలను, ఋషుల మాటలను వ్యంగ్యంగా పలుకుట, సంధికి అనవసరంగా రాద్ధాంతము చేసి విముఖత చూపించుట నీకు ఇది ధర్మమా? నీవు ఇలా మొండి పట్టు పట్టుట ఏ విధంగా ధర్మమో నాకు చెప్పుము. సుయోధన, ఎవరో కుచ్చితులు, నీచ వంశంలో జన్మించిన వారు, ధర్మము తెలియని వారు అలా మాట్లాడ తగును. కానీ నీలాంటి ఉత్తమ వంశంలో జన్మించిన వాడు, ధర్మాధర్మము తెలిసిన మహావీరుడు ఇలా మాట్లాడుట తగునా? దుర్యోధన, నేడు నీవు నీ తండ్రి మాట వినక, నా యొక్క పలుకులు మన్నింపక, ఋషుల మాటలు మన్నింపక తప్పుడు తోవలో నిర్ణయం తీసుకొని నిన్ను నీవు నాశనము చేసుకుని నీ అన్నదమ్ములను, నీ వంశాన్ని మొత్తాన్ని ఆపదల్లోనికి నెట్టివేస్తావా? సుయోధన, పాపపు పనులు చేస్తూ అధర్మంగా ప్రవర్తించి నరకకూపంలోనికి తోసివేయబడకు. నీ దాయాదులు, నీ చిన్నాన్న కుమారులు ఐదుగురు ధర్మపరులు, ధర్మంగా ఉండేవారు, మహావీరులు, జ్ఞాన సంపన్నులు. వారంతా కూడా నీతో స్నేహాన్నే కోరుకుంటున్నారు. వారు నీ రాజ్యాన్ని ఇమ్మని అడగట్లేదు. వారి తండ్రికి ఉన్న భాగాన్ని వారు వారికి పంచి ఇమ్మని అడుగుతున్నారు. అది ధర్మమే కదా. నీకు వచ్చిన నష్టం ఏమున్నది? నీ సామ్రాజ్యం నీకు ఉండనే ఉన్నది కదా. వారి రాజ్యాన్ని వారికి ఇచ్చి వారు మీరు కలిసి మెలిసి స్నేహంగా ఉండాలని నీ తండ్రి, మీ కురు పెద్దలు బాహ్లిక భీష్మ గురు ద్రోణులు, మహామంత్రి విదురులు అందరూ కోరుకుంటున్నారు. ఆ విధంగా చేస్తే నీకు ధర్మంగా ఉంటుంది, మీ వంశము సుఖపడుతుంది, ఆ పాండవుల వంశము సుఖంగా వర్ధిల్లుతుంది. అవును కదా? మరి ఆ విధంగా ఆలోచించడం నీకు ధర్మము కదా. ఎందుకు ఇలా మొండి పట్టుతో ఉన్నావు?
దుర్యోధన, అసత్యము, అధర్మము, అసూయలతో సంపాదించుకున్న రాజ్యము ఎన్నో కాలము, ఎంతో కాలము మనదు. అది వర్ధిల్లదు కూడా. ఎందుకంటే అందు ధర్మము లేదు కనుక. ధర్మము లేనిది ఏది కూడా ఫరిడవిల్లదు. సుయోధన, మనకు ఆకలి వేస్తే తగిన ఆహారం తీసుకోవాలి, కానీ మెరుస్తున్నాయి కదా అని ముసిడి చెట్లు పండ్లు తింటామా? తినలేము కదా. అలా తింటే ఈ లోకం నుంచి వెళ్ళిపోతాం కదా. మరి అలా తెలిసిన నీవు ఎందుకు తండ్రి మాటను, మీ వంశ పెద్దల మాటను, ఋషుల మాటలను ధిక్కరిస్తున్నావు? నీ చిన్నాన్నగారి కుమారులకు ఇవ్వాల్సిన న్యాయమైన భాగం ఇవ్వడానికి ఎందుకు మొండిపట్టుతో ఇవ్వను అంటున్నావు? ఉత్తములైన కురు పెద్దలు బాహ్లిక, భీష్మ, ద్రోణ, మహామంత్రి విదుర మాటలు, ఉత్తములైన ఋషుల మాటలు పెడచెవిని పెట్టి వాటిని అపహాస్యం చేస్తే మనకి మేలు జరగదు. వారి మాటలను త్రోసివేసి అధర్మంగా ప్రవర్తిస్తే అకాల మరణం తప్పక వస్తుంది. అది తెలుసుకో. నీవు ఇప్పటికైనా మీ మేనమామ శకుని మిత్రుడు కర్ణుడు, నీ తమ్ముడు దుశ్శాసనుడు మాటలు వినకు. ధర్మంగా ఆలోచించు. నీ తండ్రి ఏం చెప్తున్నారు, మీ తాతలు ఏం చెప్తున్నారు, మీ మహామంత్రి ఏం చెప్తున్నారు, ఈ సభలో ఉన్న మహానుభావులు ఋషులు ఏం చెప్తున్నారు, అది ధర్మమా కాదా అని ఆలోచించు. ధర్మంగా ఒక మాట ఆలోచించి సంధికి తగు ఏర్పాటు చేసుకో. న్యాయమైన సంధి మీకు పాండవులకు ఏర్పడితే అది ఇరు వర్గాల వారు సుఖంగా వారి వారి జీవితాలను మలచుకోగలరు, వారి వంశాలు అభివృద్ధి పొందగలవు. ఆలోచించుకో సుయోధన, తండ్రి మాటను అలా నువ్వు జవదాటకు అని హితవు చెప్పాడు శ్రీకృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణ, నీవు సంధికి వచ్చావు, సంధి మాటలు చెప్పు. నాకు ఇక్కడ తప్పుడు సలహాలు ఇచ్చే వారు ఎవ్వరూ లేరు. నేను విషయాన్ని తెలిసే మాట్లాడుతున్నాను. నాకు లేనిపోని అపనిందలు ఆకట్టకు, నాకు నువ్వు నిందించకు, నువ్వు చెప్పేదేదో చెప్పు అంటాడు నిర్లక్ష్యముగా దుర్యోధనుడు. అయితే సుయోధన విను, నీ చిన్నాన్న కుమారులు పాండవులు మహాబలవంతులు. అందున ఆ పాండవ మధ్యముడిని ఎదిరించగల శక్తి ఈ సువిశాల భూభాగంలో ఎవ్వరికి లేదు. ఇక భీముని సంగతి చెప్పనే చెప్పనవసరం లేదు. అతడు మహామహా రాక్షసులనే జయించినవాడు, జరాసంధుడిని అవలీలగా సంహరించినవాడు ఆ భీమసేనుడు. వారి బలములు, వారి అష్టశస్త్రములు విలువ నీకు తెలుసు కూడా.
అయినను వారంతా నీతో మిత్రత్వాన్నే కోరుకుంటున్నారు. మిత్రత్వాన్ని కోరుకునే ఆ దాయాదులకు వారికి న్యాయమైన భాగము ఇయుట నీకు ధర్మం కాదా? నీ పైన శత్రుత్వం వహించని ఆ పాండవులతో నీవు శత్రుత్వాన్ని వహిస్తున్నావు. చిన్న చిన్న రాజులు ఎవరైతే పాండవులకు వ్యతిరేకంగా ఉన్నారో వారందరినీ కూడగట్టి యుద్ధానికి సిద్ధమవుతున్నావు. ఈ యావత్తు కురు సామ్రాజ్యము మీ చిన్నాన్న పాండురాజుది, అవునో కాదో నీ తండ్రిని అడిగి తెలుసుకో. నీ చిన్నాన్న పాండురాజు ప్రేమతో మీ తండ్రి గారిని సింహాసనంపై ఉంచి సామ్రాజ్యాన్ని విస్తరణ చేసి ధనము తెచ్చి నీ తండ్రి తల్లితో పెక్కు యాగములు చేయించి భ్రాతృప్రేమ సాటుకున్నారు. అదిను కూడా నీ తండ్రి గారిని అడిగి తెలుసుకో, వాస్తవమో కాదు. నీ చిన్నాన్న పాండురాజు అకాల మరణం వల్ల నీ చిన్నాన్నగారి కుమారులకు రాజ్యభాగం పోతుందా, ఉండదా? ధర్మము తెలిసే కదా ఆనాడు భీష్మ పితామహుడు చెప్పగా మీ తండ్రి మీ చిన్నాన్న కుమారులకు సగరాజ్యం ఇచ్చి సింహాసనంపై కూర్చోబెట్టాడు. మాయాద్యూతంలో వారి రాజ్యం మీరు తీసుకున్నారు. ధర్మానికి కట్టుబడి వారు 12 సంవత్సరాలు వనవాసము, 1 సంవత్సరం అజ్ఞాతవాసము పూర్తి చేసి వచ్చారు. మరి పునర్జ్యోతములోని నిబంధన ప్రకారము వారి రాజ్యం వారికి ఇచ్చివేయవలను కదా. సుయోధన, నీవు నీ కర్ణుడిని మిత్రులు నమ్ముకొని యుద్ధానికి దిగుతున్నావు. ఈ కర్ణులు 10,000 మంది అయినా సరే ఆ ఫల్గునుడి ముందు నిలవలేరు, ఆ పాండవులను గెలవలేరు. ఇది వాస్తవము. ఈ పాండవులను గెలవడానికి మీ కర్ణుడే కాదు, ఆ దేవతలంతా దిగివచ్చినా కూడా అర్జునుడిని గెలవలేరు. సభలో ఉన్న విదురుడు అంటున్నాడు, నాయనా సుయోధన, శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పిన మాటలు ధర్మంగా ఉన్నాయి. నీవు నీ తండ్రికి ఋషులకు ఆ మహానుభావుడికి విలువ ఇచ్చి గౌరవించి సంధికి ఏర్పాటు చేసుకునుము, నీవు నీ వంశాన్ని కాపాడుకునుము అని చెప్తాడు విదురుడు. అడ్డు తగులుతాడు మహారాజు. విదురా, నువ్వు ఆగు, అచ్యుతుని పలుకులు పూర్తి కానిమ్ము. దుర్యోధన, నీకు మితిమీరిన జ్ఞాతి వైద్యము, జ్ఞాతి వైరము, దాయాదులపైన అసూయ వైరము నీకు చేటు తెస్తుంది. అంతెందుకు సుయోధన, అర్జునుని గెలవవారు ఎవరున్నారు ఈ సభలో చూపించుము. యుద్ధము ఎందుకు? ఆ ఫల్గునుడితో నీ తరపున ఏ ఒక్క వీరుడైనా యుద్ధానికి పెట్టు. వారు ఎవరు గెలుతారో వారికే మొత్తం రాజ్యాన్ని ఇచ్చివేద్దాము, కాదందువా?
అప్పుడు జననష్టం ఉండదు, రక్తపాతము ఉండదు. ఆలోచించుకొనుము. సుయోధన, ఉత్తర గోగ్రహణములో మీ కురు సైన్యాన్ని కురువీరులందరినీ ఒక్క ఫల్గునుడే ఓడించి పంపలేదా? ఆ అర్జునుడి దెబ్బలకు తాళలేక ఈ కర్ణుడు వెన్నిచ్చి పారిపోలేదా? మర్చిపోయావా? నేను సారథ్యము చేస్తూ ఉండగా ఫల్గునుడు మీ మూకలు చెండుతున్నప్పుడు మీ సామ్రాజ్యం ఏమవుతుంది, మీ సైన్యం ఏమవుతుందో ఆలోచించుకో. నేను ఉండగా పాండవులు మీరు గెలవగలరా? సుయోధన, మంచిగా సంధికి ధర్మంగా ఒప్పుకొనుము. లేని ఎడల నీవు, నీ బంధు జనము, నీ సోదరులు, నీ వంశం మొత్తము నాశనము కాగలదు. నీవు రాజ్యాన్ని ఏలలేవు కదా, ఈ భూమిపైన జీవించలేవు. నీవు పాండవులతో నెయ్యము సల్పి వారి రాజ్యం వారికిచ్చి వారితో స్నేహంగా ఉంటే మిమ్మలను ఈ భూమిపైన ఎవరూ జయించలేరు. మీ తండ్రి చక్రవర్తిగా మొత్తం సామ్రాజ్యాన్ని పరిపాలన చేయగలడు. ఆ పాండవులు మీతో స్నేహంగా ఉండగలరు, మీ తండ్రికి కూడా సేవ చేయగలరు. అప్పుడు కౌరవ పాండవులకు ఈ భూమిపైన ఎదురుపడే రాజులే ఉండరు. కాదందువా? ఆలోచించి చేసుకున్నాము. సుయోధన, మీకంటే బలవంతులు, జ్ఞానులు, ఉత్తములు, ధర్మపరులు మీతో నెయ్యం కావాలని కోరుతున్నారు. వారికి ధర్మంగా ఇవ్వవలసిన రాజ్యభాగాన్ని ఇస్తే వారు మీరు కలిసి సుఖంగా ఉంటారు. లేనాడు నీ వంశము తప్పక నాశనం అవుతుంది, తెలుసుకో. శ్రీ మహాలక్ష్మి తానై ఇంటికి వస్తారంటుంటే వద్దని మోకాలడ్డు పెట్టిన నీకు నష్టం జరగక తప్పదు, ఆలోచించుకును అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ. జై శ్రీమన్నారాయణ.